దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై ఉందువనియు యెహోవా ఈ దినమున ప్రకటించెను. ఈ దినమున దేవుడు ప్రకటించేటటువంటి మాట ఇది దేవుని బిడ్డలారా. నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సేవని నీకు కీర్తి కలుగునట్లుగా ఆయన మిమ్మల్ని హెచ్చిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీకు ఘనత కలుగునట్లుగా ఆయన మిమ్మల్ని హెచ్చిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మిమ్మల్ని ప్రతిష్ఠ చేసుకున్నాడు. మీరు ఆయన సొత్తైన ప్రజలు. ఈ దినమున దేవుడు నీకు ఇస్తున్నటువంటి ఘనత ఇది. ఆయన మాటల్ని ఆయన ప్రకటింపజేస్తూ ఉన్నాడు. నేను నిన్ను ఘనపరుస్తాను అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది. లేవి కాండం పదవ అధ్యాయము ఏడవ వచనములో యెహోవా అభిషేక తైలము మీ మీద నున్నది. ఎవరినైతే దేవుడు వారికి కీర్తిని, ఘనతను, మంచి పేరును కలగజేసి వారిని హెచ్చింపజేస్తాను అంటూ ఉన్నాడో, వారిని ప్రతిష్ఠ చేసుకుంటున్నాడో, ఎవరినైతే ప్రతిష్ఠ చేసుకొని ఏర్పరచుకొని ఉన్నాడో వారిని ఆయన అభిషేక తైలముతో ఆయన అభిషేకిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మిమ్మల్ని అభిషేకించుకుంటూ ఉన్నాడు. ఆయన మిమ్మల్ని అభిషేకించుకున్నాడు కాబట్టి ఆయన మిమ్మల్ని ప్రతిష్ఠించుకున్నాడు. ఆయన మిమ్మల్ని ప్రతిష్ఠించుకున్నారు కాబట్టి ఆయన సొత్తు అయినటువంటి ప్రజలుగా ఆయన యందు మీరు భయము భక్తి కలిగి ఆయన మాటల యందు మీరు విధేయత చూపుతున్నారు గనుకనే మిమ్మల్ని ఆయన ఘనత వహించే స్థితిలో ఉంచుతూ హెచ్చి హెచ్చేటటువంటి స్థితిలో ఉంచుతున్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, చూడండి ఎంత గొప్పని అధికారం మీకు ఇచ్చి ఉన్నాడో. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను, నీవు భూలోకమందు దేన్ని బంధింతువో అది పరలోకమందు బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. ఎవరి మీదనైతే దేవుని యొక్క అభిషేకము ఉంటుందో వారికి ఈ ఘనతని ఆయన ఇస్తూ ఉన్నాడు.
ఆయన సేవకులకి ఆయన ఈ ఘనతనిస్తూ ఉన్నాడు. ఆయన సువార్త చేసేటటువంటి వారికి ఆయన ఈ ఘనతనిస్తూ ఉన్నాడు, ఈ అధికారం ఇస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యోబు గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో, మరియు నీ సంతానము విస్తారమగుననియు నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించుదురనియు నీకు తెలియను. ఆ రీతిగా ఇతడును అబ్రహాము కుమారుడే జక్కైను అన్నట్టుగా దేవుని మందిరములో ఆయన ఆత్మీయ బిడ్డలని విస్తరింపజేస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అది పచ్చిక వలె విస్తరించుతుందట దేవుని బిడ్డలారా. ఆ రీతిగా నిన్ను, నీ సంతానమును, సంఘమును దేవుడు విస్తరిస్తున్నాడు. ఆ రీతిగా మీకు పేరును, ఘనతను, హెచ్చించేటటువంటి స్థితిని, అధికారమును ఆయన మీకు ఇస్తున్నానని చెప్పేసి అని నీ దేవుడైన యెహోవా ఈ దినమున ప్రకటిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన ఈ దినమున మీతో మాట్లాడుతున్నటువంటి మాట సమూయేలు రెండో గ్రంథము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనములో, యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ కూడా ఆశీర్వదించెను. ఓబేదెదోమును తన ఇంటి వారందరినీ కూడా దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. ఆశీర్వదించడానికి గల కారణము, ఓబేదెదోము ఇంట్లో మందసము ఉంది, ప్రార్థన ఉంది, విజ్ఞాపన ఉంది, పరిశుద్ధత ఉంది, విధేయత ఉంది దేవుని బిడ్డలారా. అలాంటివన్నీ కూడా మీ కుటుంబంలో, మీ సంఘంలో ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని కూడా ఓబేదెదోముని ఇంటిని తన వారందరినీ ఆశీర్వదించినట్టుగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సేవను ఆయన విస్తరింపజేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.